మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రామలక్ష్మి మెడలో ప్రశాంత్ తాళి కడతాడు. ఒక్కసారిగా అత్య షాక్ అయిపోతుంది. అదేంటి, రామలక్ష్మి ఆధారాలు తీసుకురావడానికి వెళ్ళింది కదా, ఆధారాలని శౌర్య తన తల్లి బాధపడుతుందని చెప్పి ప్రశాంత్ని కాపాడాలని, రామలక్ష్మి ప్రశాంత్ల పెళ్లి జరగాలని చెప్పి శౌర్య ఇక వీడియోని డిలీట్ చేశాడు. పాపం రామలక్ష్మి మాత్రం శౌర్య ఆధారాన్ని తీసుకొస్తాడని, ఆ ఆధారాలు తీసుకొచ్చి రఘురామ్ నుంచి ప్రశాంత్ దుర్మార్గుడని నిరూపించాలని పాపం అనుకుంటూ ఉంటుంది. శౌర్య ఆధారాన్ని తీసుకురాకపోవడంతో రామలక్ష్మి నిలదీగానే ఈ విధంగా అంటూ ఉంటాడు. రామలక్ష్మి, ప్రశాంత్ ఏ తప్పు చేయలేదు, ఆధారాలు ఎందుకు ఉంటాయి, నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకో అని ఈ విధంగా అనగానే, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ప్రశాంత్ దుర్మార్గుడని నాకు తెలుసు సార్, మీరు ఆధారాన్ని తీసుకొస్తానని చెప్పి ఇప్పుడెందుకు సార్ ఆధారాన్ని తీసుకురావట్లేదు, ఏదో జరిగింది చెప్పండి సార్, ప్లీజ్ సార్, నాకు ఆధారాలు లేకపోతే ఇప్పుడు నాన్న ఏం చెప్పినా నమ్మరు సార్ అని చెప్పి ఈ విధంగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన రామలక్ష్మి ఆధారాన్ని తీసుకురాకపోవడంతో ప్రశాంత్ పక్కన పీటల మీద కూర్చోబెట్టి ప్రశాంత్ చేత రామలక్ష్మి మెడలో మూడు ముళ్ళు కట్టించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి, నిజంగా రామలక్ష్మి ఆధారాన్ని తీసుకురాకపోయేసరికి ఈ విధంగా రామలక్ష్మి మెడలో తాళి కట్టించాలని అనుకుంటూ ఉంటాడు. నిజంగా రఘురామిక రామలక్ష్మి ఆధారాన్ని తీసుకురాలేదని చెప్పి ప్రశాంత్తో రామలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేయించబోతున్నాడా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ఆద్యతో రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు, రామలక్ష్మి ఆధారాన్ని తీసుకొస్తుందని అంటున్నావు కదా, ఖచ్చితంగా ప్రశాంత్ దుర్మార్గుడని రామలక్ష్మి నిరూపించగలిగితే ప్రశాంత్ని కడతీర్చైనా నేను రామలక్ష్మి ప్రేమించిన శౌర్యకిచ్చి రామలక్ష్మి పెళ్లి జరిపిస్తాను అని మాట ఇవ్వడంతో నిజంగా రామలక్ష్మి పెళ్లి కోతిసారితో జరిపిస్తారా పెద్దనాన్న, ఖచ్చితంగా రామలక్ష్మి ఆధారాలను తీసుకుని వస్తుంది, ఎదురు చూద్దామని అనగానే ఖచ్చితంగా ఎదురు చూద్దామమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్. ఇంకా రామలక్ష్మి రాలేదని చాలా కంగారు పడిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక ప్రశాంత్ వల్ల అమ్మా నాన్న వచ్చి శౌర్య దగ్గర వేడుకోవటం, ఆ ఆధారాన్ని తీసుకెళ్తే రఘురామ్ ఇక ప్రశాంత్ని చంపేస్తాడని తన తల్లి బాధపడుతూ ఉంటే, అమ్మా నువ్వు బాధపడద్దు, ఒక అమ్మని పోగొట్టుకున్నాను, నిన్ను కూడా పోగొట్టుకోలేను, నువ్వు నా కాళ్ళ మీద పడి ప్రాధేయపడాల్సిన అవసరం లేదు, నేను ఖచ్చితంగా ఆధారాలను డిలీట్ చేస్తానమ్మా అని చెప్పి అనగానే, రామలక్ష్మి ఆధారాలు అడిగిందని చెప్పావు కదా సూర్య, రామలక్ష్మికి మరి రామలక్ష్మికి ఏం సమాధానం చెప్తావు అనగానే ఏదో ఒక సమాధానం చెప్తానమ్మా అని చెప్పేసి బయలుదేరతాడు శౌర్య. ఇక రామలక్ష్మి మాత్రం ఎప్పుడెప్పుడు శౌర్య ఆధారాన్ని తీసుకొస్తాడా, ఆధారాన్ని తీసుకెళ్లి రఘురామ్ ముందు బయట పెడదామా అని చెప్పి వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. శౌర్య రానే వస్తాడు. రామలక్ష్మి ఎదురుగా వెళ్ళి ఏంటి సార్ త్వరగా ఆధారాలు ఇవ్వండి సార్ అని అనగానే చాలా డల్గా ఉంటాడు. ఏమైంది సార్, ఎందుకు అలా ఉన్నారు, ఆధారాన్ని తీసుకురాలేదా అని అనగానే ఆధారాలు లేవు, ఏమీ లేవు రామలక్ష్మి, నేను ఊరికే మాట్లాడాను, ఆ రోజు నిన్ను పాడు చేయాలని చూసింది నేనే రామలక్ష్మి అనగానే అయ్యో అదేంటి సార్ మళ్ళీ అలా మాట్లాడుతున్నారు, మీరు ఆధారాలు తీసుకొని వస్తారని నాన్న ముందు ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెట్టొచ్చని వేయి కన్నులతో ఎదురు చూస్తూ నేను ఇక్కడికి వస్తే మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు సార్, ప్లీజ్ ఆధారాన్ని ఇచ్చేయండి సార్ అనగానే ఉంటే కదా ఇవ్వడానికి అని చెప్పి ఈ విధంగా ప్రశాంత్ గట్టిగా శౌర్య ఇంకా గట్టిగా రామలక్ష్మిని అరుస్తూ ఉంటాడు. అరవడంతో రామలక్ష్మి చాలా బాధపడుతూ ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు, నేను ఆ దుర్మార్గుని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని మీరు అనుకుంటున్నారు కదా, అది ఎలా కుదురుతుంది సార్, నా ప్రాణాలు పోయినా సరే నేను ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండలేను సార్, నా జీవితం నాశనం అయిపోతుంది సార్ అని ఈ విధంగా వేడుకుంటూ ఉంటుంది. ఎంత చెప్పినా రామలక్ష్మి ఇక ఆధారాలు అడిగినా శౌర్య ఇవ్వకపోవడంతో రామలక్ష్మి ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంది. ఆది ఇక పరిగెత్తుకుంటూ రామలక్ష్మి వచ్చిందని చెప్పి చాలా సంబరంగా వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి ఆధారాన్ని తీసుకొచ్చావా తీసుకొచ్చావా అని అడుగుతూ ఉంటే లేదు అని అంటూ ఉంటుంది. అప్పటికే ఇక ఆది నోరు తెరిచి నువ్వు శౌర్య సార్ మంచివాళ్ళు అని నిరూపించి ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెడితే ఖచ్చితంగా పెద్దనాన్న నీకు శౌర్య సార్కి పెళ్లి చేస్తానని అందరి ముందు మాట ఇచ్చారు రామ అనగానే రామలక్ష్మి షాక్ అయిపోతుంది. నేను ఆధారాన్ని తీసుకురాలేదు, శౌర్య సార్ మంచి వాళ్ళే, ఏ తప్పు చేయలేదు, కానీ ఆధారాలు ఉన్నాయని చెప్పారు. ఈలోపు ఏమైందో నాకు తెలియలేదు ఆద్య, ఖచ్చితంగా శౌర్య సార్ని ఎవరో బెదిరించైనా ఉండాలి అని ఈ విధంగా అంటూ తమ్ముడు కోసం నిన్నే వదులుకున్న వారు ఇక ఆధారాలు తీసుకురాకుండా నీకు ప్రశాంత్కి పెళ్లి జరగాలని కోరుకుంటున్నారేమో, మరి ఎందుకు ఇలా చేస్తున్నారు శౌర్య సార్ అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది ఆద్య. ఏది ఏమైనా నీకు శౌర్య సార్ని పెళ్లి చేసుకునే అదృష్టం రాసిపెట్టి ఉంటే జరుగుతుంది, కానీ ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆద్య ఓదారుస్తూ ఉంటే అప్పుడే జానకి వచ్చి బాధపడకు రామా అని చెప్పి ఓదారుస్తూ ఉంటే బాధపడకుండా ఎలా ఉంటానమ్మా, ఆధారాలు తీసుకుందామని వెళ్ళాను, శౌర్యసరికి ఏమైందో ఏమో ఆధారాలు లేవని చెప్పారు, ఏదో జరుగుతుందమ్మా, ఖచ్చితంగా నాకు ప్రశాంత్కి పెళ్లి జరిగే తీరుతుందని అనిపిస్తుంది, ఆధారాన్ని తీసుకొద్దామని వెళ్ళాను కానీ అని అంటూ ఉంటే రఘురామ్ అప్పుడే ఆద్యని పిలుస్తూ ఉంటాడు. అమ్మ ఆద్య, నీ స్నేహితురాలు అదే రామలక్ష్మి అనగానే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు.
ఏంటి పెద్దనాన్న అనగానే రామలక్ష్మి ఆధారాలతో వస్తుందని చెప్పావు, ఆధారాలు శౌర్యకి అనుగుణంగా తనకి వ్యతిరేకంగా ఉంటాయని చెప్పావు. ఆ వీడియోలు చూసినప్పుడు శౌర్య మంచివాడు, ప్రశాంత్ దుర్మార్గుడు అని తెలుస్తుందని ఆధారాల కోసం వెళ్ళిందని చెప్పావు. ఎక్కడ మా ఆధారాలు అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. రామలక్ష్మి ఆధారాలను తీసుకొద్దామని వెళ్ళింది పెద్దనాన్న, కానీ అని చెప్పి అంటూ ఉంటే నాకు తెలుసమ్మా, ఒక వ్యక్తిని దుర్మార్గుడు అని చేయడానికి మరీ ఇంతలా దిగజారాల్సిన అవసరం లేదు. వెంటనే ఇక రామలక్ష్మి ఆధారాలను తీసుకురావాలి అంటే అక్కడ ప్రశాంత్ దుర్మార్గుడు అయితేనే కదా అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రామలక్ష్మిని పీటల మీద కూర్చోబెట్టి పెళ్లి జరిపిస్తూ ఉంటారు. మరి నిజంగా ప్రశాంత్ రామలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేస్తాడా? మరి ఆ మూడు ముళ్ళు వేసే ముందు క్షణమైనా సరే ఆధారాలు బయటపడతాయా? ప్రశాంత్ దుర్మార్గాన్ని తెలియజేస్తారా? అసలేం జరుగుతుంది అనేది చూడాల్సిందే.